సుమారు నూట డెబ్బై మంది ప్రయాణికులను ఆ ఆర్టీసీ బస్సు గమ్యానికి తీసుకెళ్తోంది. రోడ్డుపై పరుగులు తీస్తున్న బస్సులోని ప్రయాణికులంతా నిశ్చింతగా ఉన్నారు. కానీ ఇంతలో ఊహించని ఘటన చోటు చేసుకుంది. బస్సు వెనుక టైర్లు ఉన్నట్టుండి ఊడిపోయి తలో దిక్కు వెళ్లిపోయాయి. దీంతో బస్సు వెనుక భాగం రోడ్డుకు రాసుకుంటూ కొంత దూరం ఈడ్చుకుంటూ వెళ్ళింది. సమయానికి బస్సు డ్రైవర్ బ్రేకులు వేయకుంటే వందల మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయేవి. ఈ భయానక సంఘటన జగిత్యాల జిల్లా రాయికల్ ప్రధాన రహదారిపై శనివారం జరిగింది. నిర్మల్ డిపోకు చెందిన ఆర్టీసీ బస్సు జగిత్యాల నుంచి ఖానాపూర్కు వెళ్తోంది. బస్సులో సుమారు నూట డెబ్బై మంది దాకా ప్రయాణికులు ఉన్నారు. బస్సు జగిత్యాల రూరల్ మండలం చల్గల్ మోరపల్లి శివారు చేరగానే బస్సు వెనుక కుడివైపు రెండు టైర్లు అకస్మాత్తుగా ఊడిపోయాయి. డ్రైవర్ చాకచక్యంగా వ్యవహరించడంతో పెను ప్రమాదం తప్పింది. ఒక్కసారిగా బస్సు కుదుపులకు గురి కావటంతో ప్రయాణికులు తీవ్ర భయభ్రాంతులయ్యారు. సామర్థ్యానికి మించి ప్రయాణికులు బస్సు ఎక్కడం వల్లనే ఈ ప్రమాదం చోటు చేసుకుంది. లోడ్ ఎక్కువ అవటంతో ఒకేసారి వెనుక రెండు టైర్లు ఊడిపోయాయి. అయితే అదృష్టవశాత్తు ఈ ప్రమాదంలో ఎవరికీ ఏమీ కాకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. మరో బస్సును రప్పించి ప్రయాణికులను అక్కడి నుంచి తరలించారు. సాధారణంగా ఆర్టీసీ బస్సు పరిమితి నలభై ఏడు మంది. అయితే శనివారం ప్రమాదానికి గురైన బస్సులో ఏకంగా నూట డెబ్బై మంది ప్రయాణికులు ఎక్కారు. ఇప్పటికైనా బస్సుల సంఖ్యను పెంచాలని, ప్రయాణికుల అవసరానికి తగ్గట్లు బస్సులు నడపాలని ప్రజలు తెలంగాణ సర్కార్కు విజ్ఞప్తి చేస్తున్నారు.